జనాలలో కూడా చాలా వరకు మార్పు వచ్చింది. ఎందుకంటే కెమికల్ వేసి తినొద్దు, ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏది లేదని జనాలు అలా అలవాటు పడ్డారు. అది కూడా మారుతుంది. అది కూడా మంచి సంగ మంచి విషయం అనుకోవాలి. ఎందుకంటే హైబ్రిడ్ అని మందులు వేసి చాలా వరకు అయితే మనం కల్తీ తింటున్నాం. ఎప్పుడైనా కొంతమంది ఆరోగ్యం మీద శ్రద్ధతోటి ఖర్చుల కోసం భయపడకుండా సాధారణమైన పండ్లు తిందామని అయితే అనుకున్నారు కాబట్టి ఇది మంచి. హాయ్ అన్న, నమస్తే, ఎలా ఉన్నారన్న? అన్న ఈరోజు అయితే నేను మళ్ళీ మా ఊర్లో ఉన్న మామిడి తోటకి వచ్చేసినాను. అయితే మొన్న అయితే హిమాయత్ మామిడికాయల గురించి చెప్పాను, అలాగే మీరు తీసుకువెళ్ళాలి ఇలాంటి తినాలని కూడా చేశాను. అయితే ఈరోజు మళ్ళీ తోతాపరి కొన్ని రసాలు కొన్ని తీసుకువెళ్దామని అయితే మా మామిడి తోటకి వచ్చేసా. చూస్తున్నారు కదా, ఇది తోతాపరి. ఇప్పుడు ఎట్లైనా మళ్ళీ వర్షాలు స్టార్ట్ అవుతున్నాయి. మళ్ళీ వర్షాలతో పడ్డ తర్వాత దీంట్లో పురుగు వైరస్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మనం ఇప్పుడే ఏమైనా ఉంటే సీజన్ ఇప్పుడే, ఇక తర్వాత దొరికినా కూడా అవి బాగుండవు. అయితే కొన్ని నేను వీడియోస్లో చూశాను, కొంతమంది దీనికి బ్యాగులు వేసి చెట్టు మీద పండించి ఫ్రెష్ కాయలని చెప్తున్నారు. అయితే కొంతమంది అయితే సహజంగా అలా చేయొచ్చు, కొంతమంది అలా కార్బన్ పొడి అయితే మాత్రం ఖచ్చితంగా వేస్తారు కాబట్టి అది కొంచెం పొడి వేసి తర్వాత వీటికి బ్యాగులు తొడిగేయడం వల్ల అవి ఒకటే కలర్ వచ్చేస్తుంది. అయితే మనకు సహజంగా పండింది మచ్చలు మచ్చలు ఉండి ఒక పక్క ఎల్లో కలర్ అయితే ఒక పక్క గ్రీన్ ఉంటుంది. ఇక మొత్తం కలర్ఫుల్ అయిందంటే ఖచ్చితంగా దాంట్లో కెమికల్ కలిసిందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇది ఇరిసిన తర్వాత దీంట్లో సోనా ఉంటుంది కదా, అవన్నీ కిందకి పోయేటట్టు ఇట్లా తిప్పి కాయలు పెట్టాలి. దానివల్ల ఏమవుతుందంటే కాయ ఖరాబ్ కాదు, తొందరగా పండే అవకాశం అయితే ఉంది. నేను కొన్ని వీడియోలు చూసినా కాబట్టి దాని గురించి నేను తెలుసుకున్నాను. సంచులు తొడిగిచ్చినవి కొంతమంది న్యాచురల్గా పండినాయి అంటారు, అందులో కొంతమంది ఒరిజినల్గా పండించిన వాళ్ళు ఉంటారు, కొంతమంది న్యాచురల్గా కూడా ఉంటుంది. కాబట్టి తీసుకునేటప్పుడు కూడా మనం చూసి తీసుకోవాలి. అయితే ఇప్పుడు వీడియో చేయడానికి కారణం ఏంటంటే ఇట్లా చెట్టు మీదనే కోసుకొని ఒక వీడియో చేద్దాం, తినాలి, అదొకటి స్వీట్ మెమొరీ అని నేను అనుకున్నా. అందుకోసమే ఈరోజు వీడియో చేస్తున్నాను. దాని గురించే మీకు చూపిస్తున్నాను అంటూ కొంతమంది బ్యాగులు పెట్టి పండిస్తారు, సహజంగా పండిస్తారు అంటారు కాబట్టి. అయితే జనాలలో కూడా చాలా వరకు మార్పు వచ్చింది. ఎందుకంటే కెమికల్ వేసి తినొద్దు, ఆరోగ్యం కంటే ముఖ్యమైనది ఏది లేదని జనాలు అలా అలవాటు పడ్డారు. అది కూడా మారుతుంది. అది కూడా మంచి సంగ మంచి విషయం అనుకోవాలి. ఎందుకంటే హైబ్రిడ్ అని మందులు వేసి చాలా వరకు అయితే మనం కల్తీ తింటున్నాం. ఎప్పుడైనా కొంతమంది ఆరోగ్యం మీద శ్రద్ధతోటి ఖర్చుల కోసం భయపడకుండా సాధారణమైన పండ్లు తిందామని అయితే అనుకున్నారు కాబట్టి ఇది మంచి పరిణామం అనుకోవాలి. ఓకే, ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చెట్టు మీదనే తినాలని అయితే నాకు ఒక మెమొరీ. అయితే నేను అందుకనే ఈ ప్లాన్ అయితే చేశాను. ఇదైతే తోతాపరి, దీన్ని ఒకసారి చెట్టు మీదనే తింటే బాగుంటుందని చెప్తారు చాలామంది. అయితే నేను కూడా అందుకనే ఈసారి చూద్దాం చెట్టు మీద తినేతని. అయితే వాళ్ళకు కూడా ఇవి తీసుకుపోయి తెంపుతాలేండి, ఇట్లా ఉందని వేస్ట్ అయితే చేయను. మళ్ళీ దీన్ని తెంపుకోపోయి మళ్ళీ తూకం వేసి చూస్తున్నారు కదా, కాయ చెట్టు మీద కాయ అలా ఉంటుంది.
ఇది తెంపితేనే పక్వానికి వస్తుంది. కావాలంటే ఇప్పుడు కూడా తీపి పులుపు అన్నీ రచి రుచి రుచిగా ఉంటుంది. సూపర్. మీరు కూడా మీ దగ్గర పట్ల ఉన్న మామిడి తోటకి వెళ్ళి ట్రై చేయండి. చెట్టు మీద తిన్నట్టు మీకు కూడా ఉంటుంది. ఎందుకంటే మార్కెట్లో దొరుకుతాయి, ఎక్కడ పడితే అక్కడ దొరుకుతాయి. అలాగే రసాలు కూడా అంతే. మీ పిల్లలు మాజాలు, స్లైస్ అని రకరకాల కెమికల్ కలిపినాయి కూల్ డ్రింకులు తాగుతూ ఉంటారు. అసలైన టేస్ట్, అసలైన ఆరోగ్యమైన మామిడికాయ రసాలు అనేది ఖచ్చితంగా మనకు మామిడి తోటలు తీసుకుపోయి వాళ్ళకు రస రసాలు ఉన్న మామిడికాయలు తినిపించి, ఇక మామిడికాయ రుచులు ఇలా ఉంటుంది, అసలైంది ఇది, బాటిల్లో దొరికేది మాజా అంతా డూప్లికేట్ అని వాళ్ళకి తెలిసేటట్టు చేయాలి. దీంట్లో చిన్న చిన్న రసాలు చిన్న సైజే ఉంటాయి, కానీ అది ఒకటి తింటే వాళ్ళకి చాలు, ఒక బాటిల్ లీటర్ బాటిల్ తాగినంత అనుభూతి ఉంటుంది. అంతవరకు వాళ్ళకు అర్థమవుతుంది రసాల మామిడికాయలు అంటే ఏంది, దీని ద్వారా రసాలు అవుతాయా మనం బాటిల్. ఎందుకంటే మనకు తెలుసు కాబట్టి వాళ్ళు ఇప్పుడు వచ్చిన జనరేషన్ పిల్లగాళ్ళకి తెలియదు కాబట్టి మీరు ఈ టైంలో వాళ్ళకి ఇలా తీసుకుపోయి వాళ్ళకి సబ్జెక్ట్ లాగా పనిచేస్తుంది. అలాగే ఆరోగ్యానికి కూడా వాళ్ళకు మంచిదన్నది మనం ఇప్పటి నుంచే వాళ్ళకు తెలియజేయాలి. కాబట్టి మీరు కూడా మామిడి తోట తీసుకువెళ్ళి వాళ్ళకు రసాల మామిడికాయలు కానీ, తోతాపరి, బంగినపల్లి ఇలా ఒకటే కాకుండా ప్రతి ఒక్క మామిడికాయ వాళ్ళకు తెలిసేలా మనం వాళ్ళకు అర్థమయ్యేలా మనం తీసుకుని తిరిగితే వాళ్ళకి అర్థమవుతుంది. ప్రతిదీ పుస్తకాలలో, స్కూళ్ళల్లో తెలియాలంటే తెలియదు. మనం కూడా వాళ్ళకు ఒక స్నేహితుల్లాగా తీసుకుపోయి వాళ్ళకి తెలియజేయాలి. ఓకేనా అండి? ఇదే మీతో నేను చెప్పదలుచుకున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.